ఉన్నవన్నీ చాలా మైల్డ్గా బాగున్నాయి అమ్మా. ఇది ఎక్కువ స్పైసీగా లేదు, ఎక్సెప్ట్ ఫర్ ఎస్టర్డే చేయొచ్చు.
Are you excited తల్లి? Yes, very much.
yes,
Breakfast అయితే కాంటినెంటల్ కాబట్టి అలా కొంచెం ఎండ తక్కువ ఉండి చల్లగా ఉంటే బాగుంటుంది కదా.
డబ్బులు వేస్ట్ అవుతుంది.
తినండి తినండి, ఎలాగో తినలేను, వీడియో తీస్తున్నానుగా.
ఒకసారి చెప్పగానే వినకపోతే హలో
పప్పి నువ్వు తిను. హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? మేము సూపర్ ఫైన్గా ఉన్నాం. ఈరోజు day two in Rishikesh, Saturday. ఈరోజు మేమైతే రెడీ అయిపోయాం. మార్నింగ్ లేచి నైట్ మంచిగా నిన్నంతా అలసిపోయాం కాబట్టి హ్యాపీగా స్లీప్ ఎంజాయ్ చేసేసి మార్నింగ్ లేచాం అరౌండ్ సెవెన్ ఓ క్లాక్కి. ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే కిందకి బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాం. మా రూమ్ బుకింగ్లో బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీ ఉంది. సో అక్కడ బ్రేక్ఫాస్ట్ ఏమేమి ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఈరోజు చాలా ప్లేసెసే చూస్తాం, మిమ్మల్ని అక్కడికంతా తీసుకెళ్తాను. సో ఏమేమి చూస్తాం ఏంటి అని తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడాలి, అంతే కదా తల్లి?
చూడాలి. ఎస్,
ఓకే, ఇప్పుడు త్వర త్వరగా రెడీ అయిపోయాం కాబట్టి వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం, వచ్చేయండి.
వచ్చింది.
ఇంక ఇదైతే నా comfortable outfit for the whole day. చాలా ప్లేసెస్కి వెళ్ళాలి, తిరుగుడు ఎక్కువ ఉంటుంది కదా కాబట్టి కంఫర్టబుల్గా ఉండే డ్రెస్ అయితే నేను వేసేసుకున్నాను. ఫొటోస్ వీడియోస్ ఎలా ఉంటాయి అనేది పక్కన పెడితే రోజంతా తిరగాలి కాబట్టి కంఫర్ట్ చూసుకోవాలి. నేనైతే అదే చూసుకుంటాను. ఇంకా మా రూమ్ నుంచి బయటకు రాగానే మంచి గంగా వ్యూ అయితే ఉంది మనకి ఆ ఫ్లోర్ నుండి కూడా. సో ఒకసారి అలా జస్ట్ రికార్డ్ చేస్తానన్నమాట. మార్నింగ్ అలా చూస్తుంటే ఆ ఫీల్ వేరు. ఇక్కడ గ్లాసెస్ వల్ల సౌండ్ వినపట్లేదు కానీ పైకి వెళ్తే సౌండ్ కూడా వినిపిస్తుంది. అండ్ ఇదైతే బ్రేక్ఫాస్ట్ స్ప్రెడ్ అనమాట. ఫ్రూట్స్ ఉన్నాయి యాజ్ యూజువల్, శాండ్విచ్ బేసిక్ మైనీస్తో శాండ్విచ్ అయితే చేశారు, వెజిటబుల్ శాండ్విచ్, ఒక స్మూతీ, ఒక ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ అయితే ఉన్నాయి. ఇదైతే కామనే సలాడ్, మిల్క్తో పాటు కార్న్ఫ్లేక్స్ అండ్ చాకోస్ పిల్లల కోసం, పావుబాజీ ఉంది. చోలే భటూరే లేకుండా ఎలా ఇక్కడ ఉంటున్నప్పుడు, సో చోలే భటూరే, పరాటా, పిల్లల కోసం pasta, noodles, garlic bread, everything ఉన్నాయి. ఇంకా మన ఓపిక అనమాట. ఎప్పుడైనా ఇలా కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ స్ప్రెడ్ ఉన్నప్పుడు మన ఓపికే అని చెప్పాలి. మా ఇంట్లో ఎవరికి అంత ఓపిక లేదు, అందరూ బేసిక్గా లైట్ లైట్గా తినేసేవాళ్ళే. సాటర్డే కాబట్టి ఎగ్స్ ఆమ్లెట్ వీటి జోలికి ఏం వెళ్ళలేదు, ప్లస్ గుడికి కూడా వెళ్ళాలి కాబట్టి. ఇంక ఇక్కడైతే తీసేసుకున్నాం. మా అమ్మాయి తన favourite garlic bread, Mac pasta, fruits అవి తీసుకుంది తను. నేనైతే నాకు పోహా చూడగానే పోహా తినాలనిపించింది. So poha, sandwich and fruits అయితే తెచ్చుకున్నాను నేను.
హలో, బ్రేక్ఫాస్ట్ అయిపోయి Day two Rishikesh explore చేయడానికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం బాబు?
Lakshman Jhula.
First Lakshman Jhula.
అక్కడి నుంచి
అక్కడి నుంచి అక్కడ దగ్గరలో కొన్ని సైట్ సీయింగ్ పాయింట్స్, టెంపుల్స్ ఉన్నాయి, అవి చూద్దాం.
పిక్చర్ టేకింగ్ పాయింట్స్ ఉన్నాయా?
ఓకే, అవన్నీ చూద్దాం. మీరు కూడా మాతో పాటు చూసేయచ్చు.
చూసేయచ్చు.
Are you excited తల్లి? Yes, very much.
Yes.
Breakfast అయితే కాంటినెంటల్ కాబట్టి అలా అది కొంచెం అది కొంచెం అది కొంచెం తినేసాం. ఎక్కువ ఫ్రూట్సే లేండి. Hi Manu, are you excited?
Hello mommy. Yes yes, hooray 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 hooray.
Okay, let's explore Rishikesh today also. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి.
నేను చూస్తూ ఉండండి.
ఇంక ఈ Lakshman Jhula just fourteen kilometres from Rishikesh. కొంచెం దూరం అయితే ఇలా వెళ్తాము. తర్వాత ఘాట్ రోడ్ అయితే వస్తుంది. పైకి వెళ్ళాలి కదా, హిల్స్ పైకి అలా అయితే వెళ్ళాలి. అలా డ్రైవ్ అయితే చేస్తూ ఉన్నాం. మధ్యలో గంగా నది ఎక్కడ కనిపించినా నేనైతే రికార్డ్ చేయకుండా వదలలేదు. ఇక్కడ ఇవైతే చాలా ఉన్నాయి. లక్ష్మణ్ జూలా ఇప్పుడు మేము వెళ్తుంది లక్ష్మణ్ జూలా దగ్గర ఎక్కువేం లేదని పక్కనే బజరంగ్ సేతు కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. అక్కడికి చూడడానికి వెళ్ళాం. ఇంకంతా అది కన్స్ట్రక్షనే, పెద్ద ఇంట్రెస్టింగ్గా ఏం అనిపించలేదు. ఇంకా అక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఆ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ ఇలా పహాడ్ పైకి వెళ్ళడానికి మన నార్మల్ వెహికల్స్, క్యాబ్స్ ఇలాంటి వాటికన్నా టూ వీలర్స్ బాగా హైర్ చేసుకుని వెళ్తున్నారు తెలుసా. అది నాకు చాలా బాగా అనిపించింది. అది నేను యాక్చువల్గా గోవాలో విన్నాను, అలా అక్కడ బైక్స్ అవన్నీ హైర్ చేసుకుని వెళ్తుంటారు కదా, సేమ్ అదే నేనైతే ఇక్కడ చూశాను. బాగుంది, చాలామంది యూస్ చేస్తున్నారు. అంటే ఇలా ఫ్యామిలీ కాకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కపుల్స్ ఇలాంటి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏంటి ఇద్దరే వచ్చినప్పుడు, ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు, కాలేజ్ పిల్లలు వీళ్ళందరూ అయితే బాగా యూస్ చేస్తున్నారు ఆ ఫెసిలిటీని. యాక్టివా దగ్గర నుంచి ఉంది, అంటే స్కూటీ ఉంది, నార్మల్ బైక్ ఉంది, ఎన్ఫీల్డ్ ఉంది. స్కూటీ అయితే five to six hundred per day అట. రెంట్కి తీసుకోవడం, మనం రోజంతా యూస్ చేసుకోవడం, పెట్రోల్ వేయించుకొని తర్వాత ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి రిటర్న్ చేసేయడం. బైక్ అయితే థౌజండ్ రూపీస్ కట్టించుకుంటున్నారు పర్ డేకి. ఎన్ఫీల్డ్ అయితే fifteen hundred rupees per day అంటే డీటెయిల్స్ అయితే కనుక్కున్నాను నేను. మేమేం వెళ్ళలేదులేండి, మన కారే ఉంది కాబట్టి మేము అదే యూస్ చేసుకున్నాం. నేను చెప్పిన బజరంగ్ సేతు అయితే ఇదే. ఇక్కడ చాలా బాగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది ఎప్పుడు పూర్తవుద్దో తెలియదు కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా అవకాశం ఉండి వెళ్తే అప్పుడు చూడాలి. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ లాగా కడుతున్నారు. కింద చూసారా, బేస్ అంతా గ్లాస్తో చేస్తున్నారు, గ్లాస్ బ్రిడ్జ్ లాగా. అంటే బ్రిడ్జ్ అంతా గ్లాస్ కాదు, ఓన్లీ ఆ పర్టికులర్ వ్యూ పాయింట్ వరకు అలా అయితే జరుగుతుంది. ఇక్కడైతే రివర్ రాఫ్టింగ్ చేస్తున్నారు. నాకు జనరల్గానే వాటర్ అంటే భయం, అందుకే మేమైతే రివర్ రాఫ్టింగ్ లాంటి అడ్వెంచర్స్ ఏం ట్రై చేయలేదు, నాకు భయం కాబట్టి. మా వారు ఎప్పుడో పెళ్ళికి ముందే చేసేసారు కాబట్టి ఇప్పుడేం అవసరం లేదు. మా అమ్మాయి మరీ చిన్నది, తను చేయాలనుకుంటే తనకు ఒక ఏజ్ వచ్చినప్పుడు చేస్తుంది. సో ఇప్పుడైతే అవన్నీ ఏం చేయకుండా అలా చూసుకొని వచ్చేసాం. దీనికి కూడా చాలా షాపింగ్ ఉంది. ప్రతి చోట మాకు మేము ఫేస్ చేసిన ఒకే ఒక ట్రబుల్ ఏంటంటే లోకల్ వెహికల్స్ని ఒక పాయింట్ వరకు అలో చేస్తున్నారు పార్కింగ్కి. దానికోసమే చాలామంది అక్కడ లోకల్ వెహికల్స్ హైర్ చేసుకొని వెళ్తున్నారు. ఈవెన్ this two wheelers లాంటివి కూడా ఇంకో కిలోమీటర్ ముందుకే పంపిస్తున్నారు. మనకు అవుట్ స్టేషన్ వెహికల్స్ ఉన్నా, మన ఓన్ వెహికల్స్ ఉన్నా వాటిని ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెనకాలే పార్క్ చేపించేస్తున్నారు అనమాట. సో ఆ డిస్టెన్స్ అంతా మనం వాక్ చేయాల్సి వస్తుంది. దీని తర్వాత మేము ఒక మందిరికి వెళ్ళాం. అక్కడ కూడా సేమ్ అదే ప్రాబ్లం ఫేస్ చేసాం. మన నార్మల్ వెహికల్స్ కూడా కొంచెం ముందు రావాలి, అంటే బాగా ఎర్లీగా వచ్చేసారనుకోండి పొద్దున్నే అప్పుడు. ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం ఈ టూరిస్ట్ ప్లేసెస్ అన్నింటిలో పార్కింగ్ లిమిటేషన్ ఉంటుంది కదా, కాబట్టి త్రీ లెవెల్స్ ఆఫ్ పార్కింగ్ పెట్టి ఫస్ట్ వచ్చే వెహికల్స్ అన్నీ ఒక లెవెల్ వరకు అలో చేస్తున్నారు, తర్వాత ఒక దగ్గర, తర్వాత ఒక దగ్గర అలా అయితే పార్క్ చేస్తున్నారు. మనం అన్నీ చూసుకుంటూ స్లోగా వెళ్తుంటాం కాబట్టి అలా అయింది. ఇక్కడ షాపింగ్ కోసం అన్నీ చూసాం. నేను ఏమేమి షాపింగ్ చేశాను రిషికేష్ హరిద్వార్లో అనేది ఫైనల్గా ఈ ట్రిప్ వీడియోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మంచి యాంటిక్ జ్యువెలరీ ఇవన్నీ చాలా బాగున్నాయి. మా అమ్మాయి బ్యాగ్స్ ఏవో చూసింది. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నవి అయితే ప్యూర్ సిల్వర్లో స్టోన్స్ అనమాట. కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువే ఉన్నాయి, సిల్వర్ అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. ఇంకా అక్కడ షాపింగ్ అంతా చూసుకొని మళ్ళీ one and half kilometre back నడిచి వచ్చి కార్ తీసుకొని థర్టీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న నీలకంఠ మహాదేవ్ టెంపుల్కి అయితే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. థర్టీ టూ కిలోమీటర్స్ మనం ఈ లక్ష్మణ్ జూలా దాటుకునే వెళ్ళాలన్నమాట. అంటే out of thirty two kilometres మనం ఆల్రెడీ ఫోర్టీన్ కిలోమీటర్స్ వచ్చేసాం కాబట్టి మిగతా జర్నీ చేసేసి మనం నీలకంఠ మహాదేవ్ దర్శనం అయితే చేసుకోవచ్చు. కోతులు అసలు ఎన్ని ఉన్నాయో దారిలో లెక్క పెట్టడానికే లేదు. కోతులు కొండముచ్చులు అంటారు కదా, ఇవైతే ఫుల్ ఉన్నాయి. ఇంకా ఈ వ్యాలీ వ్యూ గురించి అయితే అస్సలు చెప్పక్కర్లేదు. I feast రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. మీలో ఎవరన్నా చూడలేకపోయిన వాళ్ళు, ఇప్పటివరకు చూడకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను రికార్డ్ చేసి షేర్ చేస్తున్నాను. ఇంతకీ మీకు ఈ వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చుతున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ మరీ నచ్చితే హైప్ చేయండి. హైప్ పాయింట్స్ కూడా వీడియో రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఈ గ్రీనరీ చూసారా ఎంత బాగుందో. మామూలుగా ఎండగా ఉంటేనే ఇలా ఉంది. ఇంకొక వన్ మంత్ ఆగామంటే ఇక్కడ వింటర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంలో ఈ వ్యూ అంతా ఇంకా బాగుంటుంది. మామూలుగా మాకు ఢిల్లీలోనే చలి బాగుంటుంది అంటే ఉత్తరాఖండ్ అస్సలు చెప్పక్కర్లేదు, ఫుల్ చలి ఉంటుంది. As usual one point five kilometres ముందే మా వెహికల్ అయితే స్టాప్ చేసేసారు. ఇంకా ఒక్కసారి ఆఫ్టర్నూన్ టైం ఇప్పుడు అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఒక మంచి టీ తాగి బయలుదేరుదామని టీ అయితే తాగుతున్నాం ఇక్కడ. ఇక్కడ నుంచి మందిర్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడవాలట.
వామ్మో.
సో నడుస్తున్నాం. పక్కన వ్యాలీ చాలా బాగుంది.
ఉయ్.
యా,
ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్ అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాటిల్లో. ఎందుకంటే మన శివుడు హలాహలం తీసుకున్నారు కదా, దానివల్లే కంఠం నీలంగా మారింది కదా ఆ ప్లేస్ అట ఇది. సో మహాశివరాత్రికి శ్రావణ మాసంలో చాలా బాగా చేస్తారట.
కొంచెం ఎండ తక్కువ ఉండి చల్లగా ఉంటే బాగుంటుంది కదా.
నీ పాకెట్లో పెట్టుకో కదా నీ పద్ది ఎందుకని.
సరే రండి, కొంచెం ఎండ తక్కువ ఉండి చల్లగా ఉంటే చాలా బాగుండేది.
సరే పద వెళ్దాం. అవును
ఎండ వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే, అదర్వైజ్ నథింగ్. వ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి.
పార్కింగ్ నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అన్నారు కానీ one and half kilometre only temple entrance వరకే అనమాట. అంటే ఎంట్రన్స్ కూడా కాదు, ఇంకా అక్కడ నుంచి వన్ కిలోమీటర్ వెళ్ళాలి టెంపుల్లోకి వెళ్ళాలంటే. సో అలా ఫైనల్గా ఈ టెంపుల్కి వెళ్ళి రావడానికి మేము ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే వాక్ చేసాం. మామూలుగా కాదు, ఎన్ని వారాలకు సరిపడా వర్కౌట్ చేసేసానో నేను అనిపించింది నాకు. కాళ్ళు మాత్రం భలే నొప్పి వచ్చాయి. అంటే లోపలికి ఉందన్నమాట గుడి బాగా, దానివల్ల నడవాలి. అది మామూలుగా నడిచే రూట్ కాదు, ప్రాపర్ స్టెప్స్ కాదనమాట. అలా ఉంది అన్ఈవెన్గా. స్టెప్స్ కూడా జస్ట్ అలా రాక్స్తో స్టెప్స్లా చేసేసారు. ఇంకా అవన్నీ ఎక్కి దిగడం వల్ల ప్లస్ లోపల క్యూ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అలా క్యూ అంతా దాటుకుంటూ మందిరం లోపలికైతే వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. ఆబ్వియస్లీ లోపల రికార్డ్ చేయడం కుదరదు కాబట్టి ఇంకా నేనేం రికార్డ్ చేయలేదు. అరౌండ్ మేము బయటికి వచ్చేసరికి టూ థర్టీ అయిపోయింది. అర్థమైపోయి ఉండాలి కదా మాకు ఎంతసేపు పట్టిందో అని. క్యూలోనే దగ్గర దగ్గర వన్ అవర్ పైనే నిలబడ్డాం. కానీ లోపలికి వెళ్ళినందుకు దర్శనం బాగా జరిగిందిలేండి. ఇంకా బయటకు వచ్చేసరికి ఫుల్ ఆకలి.
తినండి తినండి, నేను ఎలాగో తినలేను, వీడియో తీస్తున్నానుగా.
ఒకసారి చెప్పగానే వినకపోతే
పప్పి నువ్వు తిను. ఎలా ఉందమ్మా?
భలే ఉంది.
Thank you.
ఇంక ఇక్కడ కూడా షాపింగే, ఏ ప్లేస్కి వెళ్ళినా షాపింగ్ మాత్రం చాలా బాగుంది. హరిద్వార్ Rishikesh మొత్తంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రేస్లెట్స్తో పాటు ఇక్కడ బాగా యూస్ చేస్తారులేండి ఆ బీడ్స్వి. వాటితో పాటు బ్రాస్ ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతి చోట దియాస్ ఏంటి మరచెంబుల వరకు అన్నీ ఉన్నాయి. ఈ షాప్ స్పెషాలిటీ ఏంటంటే ఇలాంటివి ఇక్కడ ఫోర్ ఫైవ్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ బీడ్స్తో చేసిన బ్రేస్లెట్స్, దండలు ఇలాంటివి చాలా ఉన్నాయి. ఏదైనా ఫైవ్ రూపీసే, అదే బ్యూటీ. ఇంక అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మురి మిక్చర్ లాగా చనా మిక్చర్ అయితే చేస్తున్నారు ఇక్కడ. నాకు మురి మిక్చర్ అన్నా చనా మిక్చర్ అన్నా ప్రాణం పీక్కోసేసుకుంటాను నేను, కాబట్టి ఇంకా వెంటనే తీసేసుకొని నేను మా అమ్మాయి తినేసాం.
సరే ఓకే.
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఫైనల్గా దర్శనం అయిపోయింది. ఎంత బాగా మొత్తం ఫోర్ కిలోమీటర్స్ నడిచాం కదా, Almost four full workout అయిపోయింది.
Almost yes.
ఈ నొప్పులు ఎప్పటి వరకు ఉంటాయో తెలీదు.
ఇంక ఇప్పుడైతే బ్యాక్ టు హోటల్. ఇంక చూడడానికి ఏం లేవు. మళ్ళీ ఈరోజు గంగా ఆరతికి వెళ్ళాలని అనుకుంటున్నాం ఈవినింగ్. నిన్న స్పెషల్ ఆరతికి వెళ్ళలేదు, టైం అయిపోయింది, కొంచెం లేట్ అయింది. అందుకని ఈరోజు ఎర్లీగా స్టార్ట్ అయిపోయి స్పెషల్ ఆరతికి అయితే వెళ్తాం. ఇంకెళ్ళి ఫ్రెష్ అయిపోయి, ఎక్కువ టైం ఏ ఉండదు. స్పెషల్ ఆరతి చూడాలంటే I think five లోపే వెళ్ళిపోవాలి కాబట్టి ఇప్పుడు మేము వెళ్ళేసరికి ఫోర్ అవుతుంది రీచ్ అయ్యేసరికి.
యా,
వెళ్ళి అలా ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవడమే.
పండుకోతులు,
స్నాక్స్ ఇంకా అవి ఇవి తిన్నాం అంతే.
కొండ ముచ్చులు కదా.
లంచ్ సంగతి ఏంటో మరి చూడాలి. లంచ్ సంగతి ఏంటి బాబు?
చూద్దాం, కిందకి వెళ్ళాక ఏమన్నా తినాలనిపిస్తే ఆకలేస్తే తిందాం బిఫోర్ గోయింగ్.
ఓకే, లేదంటే స్నాక్స్
అండ్ మీకు విషయం తెలుసా, మేము కొండ ముచ్చులు చూసాం ఇప్పుడే. కనపడ్డే, నిజం చెప్తున్నా.
ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ అవన్నీ.
ఉన్నాయి, బాగున్నాయి.
ఉన్నాయి, కోతులు ఉన్నాయి, పండు కోతులు ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
వెదర్ ఏమో బాగా మబ్బు పట్టినట్టు అయిపోయి క్లౌడీగా ఉంది.
కొండ ముచ్చులు
దానివల్ల ఈ వ్యాలీస్ అన్నీ బాగా భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి.
బ్యూటిఫుల్గా ఉన్నాయి.
చూపిస్తా వ్యూ. ఓకే, బ్లాగ్ అయితే నైట్ వరకు కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి.
అలా కొంచెం ఎక్కువ ఇబ్బంది పడి ఎక్కువ దూరం నడవాల్సి వచ్చినా సరే ఆ నీలకంఠ మహాదేవుని దర్శనం చేసుకుంటే మాత్రం చాలా బాగా అనిపించింది. అసలు చాలా చిన్న శివలింగం ఎంత బాగుందో మనం పర్టికులర్గా చూస్తే కానీ కనపడదు. టూ సైడ్స్ ఎంట్రీ పెట్టి రెండు సైడ్స్ బ్రాస్తో చేసిన శివలింగాలు పెట్టారు. మనం బయట నుంచి గంగాజలం తీసుకొని వెళ్ళి అక్కడ మనతోనే అభిషేకం చేస్తున్నారు. మనం ఆ బ్రాస్ వాటి మీద చేస్తే అవి డైరెక్ట్ మెయిన్ శివలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాయి.
వచ్చాక ఎగ్జాక్ట్గా హాఫ్ అన్ అవర్ ఉంది ఫ్రెష్ అవ్వడానికి. ఇవాళ స్పెషల్ హారతికి వెళ్ళాలని చెప్పాను కదా, వచ్చి ఇంకా జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఫ్రెష్ అయిపోయి బయలుదేరిపోయాం హారతి దగ్గరికి. వన్ అవర్ ముందు ఉండాలి అది చేపించుకోవాలంటే, నిన్న అలానే లేట్ అయిపోయింది. అందుకని ఈరోజు వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అసలు రెస్ట్ తీసుకునే టైం లేదు. లంచ్ అయితే లేదు ఈరోజు.
లేనే లేదు.
ఇంకా అక్కడి నుంచి వచ్చి డైరెక్ట్ డిన్నర్ చేయడమే. ఫాస్ట్ ఫాస్ట్గా కిందకి వెళ్ళాలి,
జీరో.
చూసుకోవాలి. మనం ఎగ్జాక్ట్ టైంకి స్టార్ట్ అయితే హోటల్ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళైతే అసిస్ట్ చేస్తారు. లేకపోతే వాళ్ళు వన్స్ అక్కడికి వెళ్ళిపోతే ఇంకా మనమే చూసుకొని మేనేజ్ చేసుకోవాలి. అందుకే ఇంకేం బాబు.
అండ్ మీరు గుర్తుపట్టారా, ఇది నా బర్త్డే డ్రెస్.
ఓకే,
మేము నీలకంఠ మహాదేవ్ దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఫోర్ ఓ క్లాక్ అని మ్యాప్లో చూసాం, కానీ దారిలో ఏదో ఒక వెహికల్ ఆగిపోయింది. ఆ ఘాట్ రోడ్స్లో ఒక వెహికల్ ఆగిపోతే ఎంత ట్రాఫిక్ ఎఫెక్ట్ అవుతుందో తెలుసు కదా. ఇంకా అలా ఫైనల్గా ఫోర్ థర్టీ అయింది మేము రూమ్కి వచ్చేసరికి. ఇంకా లంచ్ స్నాక్ ఏం లేవు. ముందు గంగా హారతి స్పెషల్ పూజ చేయించుకోవాలంటే త్వర త్వరగా వెళ్ళిపోవాలి. సో అందుకని మేమైతే స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిపోయి వచ్చేసాం. టికెట్ తీసేసుకున్నాం. ఆ ఫార్మాలిటీస్ అన్నీ హోటల్ వాళ్ళే చూశారు. ఇంక ఇలా చెప్పాను కదా ఫ్యామిలీ పూజ అని మనల్ని నించోబెట్టి చక్కగా పూజ చేపిస్తున్నారు. మేము పూజ చేసుకునేప్పుడు క్లిప్స్ రికార్డ్ చేద్దామంటే మేము ముగ్గురం పూజలో ఉన్నాం. ఆ హోటల్ స్టాఫ్ అతను ఎవరైతే ఉన్నారో అతను మాకు అన్నీ అరేంజ్ చేసేసి వెళ్ళిపోయారు. కాబట్టి వీడియో తీసుకోవడం కుదరలేదు. ఫైనల్గా నేను ఒక చిన్న సెల్ఫీ బిట్ అయితే ఇక్కడ తీసుకున్నాను. ఈ బుజ్జి పంతులు గారే మాకైతే పూజ చేశారు.
ఇంకా హారతి రోజులాగే ఇదైతే రోజు అవుతుంది, మన ఓపిక వెళ్ళి చూసుకోవడం. మీరు నిన్నటి వీడియో చూసినట్టయితే కొంచెం పైన చేశారు, ఒక ఫోర్ స్టెప్స్ పైన హారతి. ఈరోజు కొంచెం కిందకు వచ్చారనమాట. యాక్చువల్గా ఇక్కడే అవుతుందట, కానీ లాస్ట్ వీక్లో గంగా ఫ్లో బాగా ఉండడం వల్ల కింద స్టెప్స్ వరకు వాటర్ ఉన్నాయని పైన చేశారు మేము వెళ్ళిన ఫస్ట్ డే. సెకండ్ డే అయితే చక్కగా కింద ఓపెన్లో చేస్తే చాలా బాగా అనిపించింది. ఇంతకీ మీరు నిన్నటి వీడియో చూసారా లేదా? చూడకపోతే తప్పకుండా చూసేయండి, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. అండ్ ఇక్కడ దగ్గరలోనే మార్కెట్ ఉంది, నేను ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేదు, జస్ట్ అలా చూసేసి వెళ్ళాం. ఈరోజు మాత్రం మా అమ్మాయి మార్కెట్ చూడాల్సిందే అంది. ఈ మార్కెట్ చూసేసుకొని ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తాం. అదేంటి జ్యోతి రాత్రి అయిపోయింది కదా ఇంకా ఆకలేదా అనుకుంటున్నారా? బయటికి వెళ్ళినప్పుడే కదండి అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేయాలి. మళ్ళీ రేపు కుదరదు, రేపు వేరే ప్లాన్ ఉంది, రేపు ఇంకా ఇంట్రెస్టింగ్ ప్లేసెస్కి అయితే వెళ్ళాం. రేపటి వీడియో మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇక్కడ మా అమ్మాయికి ఏవో క్లిప్స్ కావాలని ఆల్రెడీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నా బుర్ర తినేస్తుంది. లక్కీగా అవైతే ఇక్కడ దొరికాయి, అందుకే తనైతే అంత ఎక్సైట్మెంట్ అయితే ఫీల్ అవుతుంది. ఇంక ఇక్కడ నుంచి ఆల్రెడీ మేము వాక్ చేస్తూ వచ్చేసాం కదా, త్రీ హండ్రెడ్ మీటర్సే వాక్ అన్నా కదా హోటల్ నుంచి. సో కార్ తీసుకురాలేదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి కార్ తీసుకోవడం కన్నా ఈ మార్కెట్లోంచి బయటికి వెళ్ళిపోయి షేర్ ఆటో ఎక్కేస్తే మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి ఈజీగా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ అక్కడ పార్కింగ్ ఇబ్బంది అయ్యి నైట్ టైంలో ఎందుకులే ఇబ్బంది పడ్డాం, షేర్ ఆటో ఫెసిలిటీ ఎలాగో ఉంది కాబట్టి దాన్ని యూస్ చేసుకొని వెళ్ళిపోదామని వెళ్ళాం మేమైతే. ఈ మార్కెట్ అయితే చాలా పెద్దది అసలు. కాస్మెటిక్స్ ఏంటి, ఫ్యాన్సీ ఐటమ్స్, ఇప్పుడు కర్వా చౌత్ రాబోతుంది కదా, సో దాని రిలేటెడ్ ఉన్నాయి. దీవాళి కాబట్టి రంగోలీ కలర్స్, ఇలా హోమ్ డెకార్ ఐటమ్స్, అసలు ఒక్కటి కాదు what not everything ఉన్నాయి. క్లాతింగ్ దగ్గర నుంచి ఈవెన్ మంచి మంచి శారీస్ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలియదు, శారీస్ కొనడంలో నేను అంత ఎక్స్పెక్ట్ కా ఎక్స్పర్ట్ కాదు. సో డ్రెస్సెస్ ఇవన్నీ చాలా బాగున్నాయి. నేనైతే ఇంత పెద్ద పెద్ద షాపింగ్స్ ఏం చేయలేదులేండి, చిన్న చిన్నవి ఏవో తీసుకున్నాను. ఆ తీసుకున్నవన్నీ మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇక్కడ కృష్ణయ్య కోసం డ్రెస్సులు, పూజ రిలేటెడ్ పూజ స్టోర్స్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. అండ్ ఫైనల్గా షేర్ ఆటోలో నేనేం రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే ఒకటి చీకటిగా ఉంది, రెండు రష్గా ఉంది, మనతో పాటు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. అక్కడి నుంచి మేమైతే జానకి సేతు చూడడానికి వచ్చాం. ఈ బ్రిడ్జ్ కూడా అసలు ఎంత బాగుందంటే, ఇదైతే పర్టికులర్గా నైట్ టైమే చూడాలని అక్కడ అందరు చెప్పారు. మేము మార్నింగ్ కవర్ చేసేద్దాం అనుకున్నాం, కానీ మీరు జానకి సేతు మాత్రం నైట్ టైమే వెళ్ళండి అని చెప్పారు, ఎందుకంటే ఈ లైట్స్ కోసం. ఈ లైట్ వ్యూ మీరు చూడండి అసలు ఎంత బాగుందంటే, ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈవెన్ బజరంగ్ సేతు మార్నింగ్ చూపెట్టాను కదా నేను మీకు కన్స్ట్రక్షన్ అవుతుందని, అది కూడా కన్స్ట్రక్షన్ అయ్యాక ఇలానే ఉంటుందట, ఫుల్ లైటింగ్ పెట్టి. ఇదంతా నైట్ టైం ఆ లైట్స్ చూడడానికి. కానీ మాకు చెప్పేవాళ్ళు ఏం చెప్పారంటే హోటల్ వాళ్ళతో సహా అక్కడ లైట్ షో అవుతుంది వెళ్ళండి బాగుంటుంది బాగుంటుంది అని చెప్పారు. లైట్ షో అంటే నేను ఇంకా వేరే రకంగా ఎక్స్పెక్ట్ చేశాను. లైట్ షో అంటే ఏం లేదు, ఇలా లైట్స్ ఆన్ చేసి ఉన్నాయి, అవి నార్మల్గా చేంజ్ అవుతూ ఉంటాయి కదా, మనం దీవాళీ టైంలో కలర్స్ చేంజ్ అయినట్టు అలా అవుతున్నాయి అంతే, దాన్నే వాళ్ళు లైట్ షో అంటున్నారు. బట్ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. అటు సైడు ఇటు సైడు వెహికల్స్ టూ వీలర్స్ వెళ్ళడం కోసం వదిలేశారు. మధ్యలో వాకింగ్ పాత్ అనమాట. అక్కడే టూ వేస్ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. ఒకసారి బ్రిడ్జ్ మీద హాయిగా చివరి వరకు వెళ్ళడం, వ్యూ అంతా ఎంజాయ్ చేయడం. నేను ఒకటే ఒకటి ఏం మిస్ అయ్యానంటే కింద గంగా ఫ్లో చాలా బాగుంది, కానీ నైట్ టైం ఏం కనపడట్లేదు. డే టైం వస్తే గంగమ్మను బాగా చూడొచ్చు అనిపించింది. బట్ ఈ లైటింగ్ ఎంజాయ్ చేయాలంటే మాత్రం నైట్ టైమే రావాలి. ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు ఈ వీడియో ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. నేను చెప్పినట్టే రేపటి వీడియో అస్సలు మిస్ అవ్వకండి. రేపు ఆ వీడియోతో డే త్రీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye.